Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినంలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, పరిశుద్ధిని, ఆ ఘనమైన నా ప్రియుడైన యేసయ్య నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రియులారా, ఈ 24వ తేదీ 4వ నెల 23వ వత్సరము ఆ ప్రభు మనకు దయచేశాడు. ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి ఆ దేవదేవుడు మనకు కృపిచ్చాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఈ ప్రేమ అనే చెట్టుకు ఫలించెడి ఫలములు మనము అనుదినము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ ఫలములు ఆ దేవదేవునికి సుగంధ ద్రవ్యములుగాను పరిమళ తైలముగాను అర్పించాలని మనము ధ్యానం చేసుకుంటున్నాం. ప్రియులారా, చివరికి వచ్చేసాం. అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును, ప్రేమ శాశ్వత కాలముండును. హల్లెలూయా. ఏమండి, ఈ ప్రేమట శాశ్వత కాలం ఉంటుందట. శాశ్వత కాలము అంటే అర్థం ఏంటంటే దానికి ఈ కాలానికి ఎండింగ్ లేదు. ఇప్పుడు ఒక దినం ఉందండి, ఈ దినానికి ఒక ఎండింగ్ ఉంది. ఒక వర్క్కు ఎండింగ్ డేట్ ఉంటుంది. ఇప్పుడు ఒక మెడిసిన్ తయారు చేస్తే ఆ medicine manufacturing date, expire date ఉంటుంది. ఆ తర్వాత ఆ మెడిసిన్ వాడకూడదు, అది పనికిరాదు, ఎక్స్పైర్ అయిపోతుంది. అలాగే ఈ లోకంలో ప్రతిదానికి ఒక ఎండింగ్ ఉంది. మన బ్రతుకు కూడా మన తల్లి గర్భంలో పిండముగా ఏర్పడినది మొదలుకొని ఈ లోకంలో మనం జన్మించిన తర్వాత మనకు ఒక ఎండింగ్ డే ఉంది. ఒక దినం నువ్వు మళ్ళా ఈ లోకాన్ని వదలాలి, ఒక ఎండింగ్. ప్రతిదానికి ఎండింగ్ ఉంది. కానీ ఈ ప్రేమకు ఎండింగ్ లేదు, శాశ్వత కాలం ఉంటుంది. ఇది అగాపే ప్రేమ, శాశ్వత కాలం ఉంటుంది ఈ ప్రేమ. ఈ ప్రేమ దేవుని ప్రేమ, దివ్యమైన ప్రేమ.
ఈ ప్రేమలో శాశ్వత కాలం ఉండే ప్రేమ ఏమండి, ఇది స్థిరమైన ప్రేమ, అస్థిరమైన ప్రేమ కాదు. ఈ లోక సంబంధమైన ప్రేమలు అస్థిరమైన ప్రేమలు, వాటికి స్థిరత్వం లేదు. నిత్య జీవము అనే ఒక మాట నా దేవుని గ్రంథంలోనే గ్రంథస్థమైంది. నిత్యము జీవించడం, ఈ నిత్య జీవాన్ని ఇవ్వడానికి అర్హత ఎవరికి ఉందంటే నా ప్రియుడైన యేసయ్యకు ఉంది. ఆయన ఈ లోకానికి వచ్చింది నీకు నిత్య జీవం ఇవ్వడానికే. ఈ శాశ్వత కాలం ఉండే ఈ ప్రేమను నీకు అనుగ్రహించడానికి. శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు ఇది ఆదియు అంతము లేని ప్రేమ. ఇది అల్ఫా ఓమేగా. ఆయన మొదటివాడు ఆయనే, కడపటివాడు ఆయనే. ఈ లోకానికి ఒక ఎండింగ్ ఉంది. ఈ లోకములో ఈ సూర్యుడికి ఒక ఎండింగ్ ఉంది, చంద్రుడికి ఒక ఎండింగ్ ఉంది, భూమికి ఒక ఎండింగ్ ఉంది, సర్వ సృష్టికి ఒక ఎండింగ్ డేట్ ఉంది. మరి ఒక నూతన ఆకాశము, నూతన భూమి దేవుడు తయారు చేయబోతున్నాడు. అది నిత్య రాజ్యము, అది పరలోక రాజ్యము, అది దేవుని రాజ్యము. కాబట్టి ఈ లోకంలో ప్రతిదానికి ఎండింగ్ ఉంది, కానీ నా దేవుని ప్రేమకు ఎండింగ్ లేదు. ఏమండి, ఈ ప్రేమ శాశ్వత కాలముండును. నిజంగా ఈ ప్రేమ ఫలాలు చూడండి, ఎంత ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, ప్రేమ ఉప్పొంగదు, ప్రేమ అమర్యాదగా నడవదు, స్వప్రయోజనములను విచారించుకొనదు, ప్రేమ త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషిస్తుంది ప్రేమ.
అన్నిటినీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును. ఏమండి, నా దేవుని గ్రంథంలో గ్రంథస్థం చేయబడిన ఈ మాటలు మరి ఎక్కడైనా ఉన్నాయా? ఈ వాక్యం చదువుతూ ఉండగా మనసంతా ఆనందంతో నింపబడుతుంది. ఈ దేవుని వాక్యంలో ఉండే ఈ ప్రత్యేకతే అది. శాశ్వతమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నేను ప్రేమించేయాలనా. శాశ్వతమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ. ఈ ప్రేమను గురించి అనేక రకాలైన పాటలు రాశారు. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ఆరనిది మరువనిది. హల్లెలూయా. ఈ ప్రేమను గురించి కారణం ఏంటనగా దేవుని ప్రేమ కలిగి ఉండడము ప్రియులారా మనకెంతో ఆశీర్వాదకరం. ఈ ప్రేమ ఫలములు ఫలించుచు ఆ దేవదేవునికి నువ్వు నైవేద్యము, లేకపోతే నువ్వు సుగంధ ద్రవ్యములుగా, లేక నువ్వు పరిమళ తైలముగా ఆ ప్రభువుకు సమర్పించాలి. అలాంటి కృపలో నువ్వు నడవాలి. ప్రేమ కలిగి ఉండటకు ప్రయాసపడుడి. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. మనం ఎప్పుడు ప్రేమ లేని వాడనైతే ఎలాంటి వాళ్ళము? ఏమండి, బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతా ఇచ్చిన, కాల్చబడుటకు నా శరీరం అప్పగించిన, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనము లేదు. ఎస్, ఎన్ని ధర్మకార్యాలు, ఎన్ని దహన కార్యాలు లోకంలో నువ్వు చేసినా అదేనండి ప్రేమ అంటే క్రీస్తును కలిగి ఉండడము. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ప్రేమ అనగా యేసు క్రీస్తును నీ హృదయములో కలిగి ఉండడము. ప్రేమకు నిర్వచనమే యేసయ్య కదా. యేసు క్రీస్తు లేకుండా ఈ లోకంలో నువ్వు ఏమి చేసినా అదంతా నిష్ప్రయోజనమే. నువ్వు క్రీస్తును కలిగి నీకేమి లేకపోయినా యేసయ్యని కలిగి ఉంటే నిజంగా నువ్వు ఆశీర్వదించబడతావు.
కాబట్టి శాశ్వత కాలం ఉండే ప్రేమను పొంది మనం ఆ దేవదేవునిలో జీవించుదుము గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. మహోన్నతుడ స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపింపబడను గాక. Amen, amen. Praise the Lord. Have a good day. అదేవదేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక.